మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ శనివారం. అందరూ కాఫీలు టీలు దగ్గర టిఫిన్లు చేశారు. ఈ రోజు పొద్దు పొద్దున్నే వీడియో అండి. ఏంటి మన సిస్టర్ వాళ్ళు కారు కొనుక్కున్నారట్టుంది అనుకుంటున్నారా? అబ్బే అంత లేదమ్మా. కారు కొనాలన్న ఆశ లేదు, కొనుక్కోవడానికి డబ్బులు అంతకంటే. సరే డబ్బులున్నా లేకపోయినా కారు కొనాలనో బండి కొనాలనో ఇల్లు కట్టుకోవాలన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మాకైతే కారు కొనాలన్న ఆశ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేదు. మా పిల్లలు చిన్నప్పుడు అయితే అనిపించింది కారు ఉంటే బాగుండేది. కానీ పిల్లల చదువులు పెరిగే కొంది పిల్లల చదువు ఒడ్డెక్కితే చాలు కారు కొన్నట్టే, కారులో తిరిగినట్టే
అని ఇప్పుడు అనిపిస్తుంది. పిల్లలకి ఎంసెట్ ద్వారానే కాలేజీలలో సీట్ వచ్చింది, కానీ పూర్తి ఫీజు గవర్నమెంట్ కట్టదు.
ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు క్యాస్ట్ తీసుకురావాలని కాదు, ఏదో మాట వరుస చెప్పాలని చెప్తున్నాను. కొన్ని క్యాస్ట్లకి మార్కుల ద్వారా సీట్ వచ్చినా సరే పూర్తి ఫీజు అయితే గవర్నమెంట్ కట్టదు, కొంత అయితే కట్టాలి. కాబట్టి పిల్లలకి ఖర్చు బాగానే అవుతుంది. పిల్లల్ని చదివించుకుంటే చాలు ప్రస్తుతానికి.
ఇప్పుడైతే కారు ఆలోచన లేవు. ఇంతకీ ఆ కారు ఎవరిదంటే ఎంత దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నారో పాపం, నిద్ర వచ్చింది అనుకుంటా కారు మన ఇంటి ముందు పెట్టి నిద్రపోతున్నారు. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు మొత్తం ఒక ఐదుగురు దాకా ఉన్నారు అనుకుంటా.
నిద్ర వచ్చినప్పుడు డ్రైవింగ్ చేసే కంటే ఇలా కారు పక్కన పెట్టుకుని పడుకోవడమే కరెక్ట్.
మందుదాగి వాహనం నడపడం ఎంత ప్రమాదమో నిద్రపోయేటప్పుడు వాహనం నడపడం కూడా అంతే ప్రమాదం.
ఇప్పటి వరకు జరిగిన యాక్సిడెంట్లో ఎక్కువ శాతం నిద్రమత్తులో ఉండి యాక్సిడెంట్లు జరిగినాయి అని చాలా మంది చెప్తున్నారు. డ్రైవర్ అన్నలు, బాబాయిలు, తమ్ముళ్ళు, మీరు ఎవరైనా నిద్ర వచ్చినప్పుడు ఒక 2 గంటలు మీ వాహనాన్ని పక్కకు పెట్టేసి నిద్రపోండి. మహా అయితే 2 గంటల ప్రయాణం ఆలస్యం అవుతుంది.
2 గంటల సమయం కోసం జీవితాన్ని రిస్క్లో పెట్టకూడదు కదన్నా.